ముల్లంగి ముల్లంగి చూడండి ఎట్లా వచ్చేసిందో చూడండి, ఎంత బాగాను, ఎంత చిన్నదంటే ఇది ఫెవికాల్ డబ్బాలో ఊరికే ఇలా పెట్టేసాము. పెట్టేసి చూడండి ఎలా ఊరిందో ముల్లంగి. ఇదో ఇందులో మళ్ళీ చిన్న గడ్డలు మళ్ళీ పెట్టాము, 2 విత్తనాలు మళ్ళీ వచ్చేస్తున్నాయి పక్క నుంచి, ఇలా వచ్చేసింది. మేము చూడండి ఇందులో కూడా పెట్టాను. ఇందులో దోసపాదులు మొలిసేసి అంతా కప్పేసాయి. లోపల గడ్డలు ఊరినట్టున్నాయి కానీ గుబురుగా అయిపోయింది మొత్తము. మొత్తం అయిపోయి లోపల అసలు ఇంకా కనబడకుండా ఉంది. ఇందులో కూడా మొత్తం ముల్లంగిలు అయిపోయినట్టున్నాయి. చూసి తీద్దాము. ఇప్పుడు ఇది ముల్లంగి తీద్దాం మనము, చూద్దాం ఎంత వస్తుందో ఏంటో చూద్దాము. చూడండి చక్కగా ఊరినట్టే అనిపిస్తుంది, కానీ ఎంత ఊరిందో చూద్దాము. అట్లా చూడండి ఇంత వచ్చేసింది. పక్కన కూడా ఇంకొకటి ఇలా చూడండి తెల్లగా కనబడుతుంది, అది కూడా రెడీ అయిపోయినట్టుంది. కాకపోతే అది ఇంకొక 2 డేస్ ఉంచుదాము.